Hi viewers, welcome to Oneindia Telugu. Krishna జిల్లాలో సభ్య సమాజం తలదించుకునే ఒక ఘటన చోటు చేసుకుందని చెప్పాలి. ప్రధానంగా నాలుగేళ్ల చిన్నారి పైన సొంత పెదనాన్న ఆయన పాప పైన అయితే లైంగిక దాడికి పాల్పడడం జరిగింది. అయితే తల్లి తండ్రి ఇద్దరి మధ్య కూడా ఉన్నటువంటి గొడవల నేపథ్యంలో తల్లి పుట్టింటికి వెళ్ళడం జరిగింది. పాప తల్లి పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటికి వెళ్ళిన నేపథ్యంలో నాయనమ్మ తాతయ్య దగ్గర ఆ పాపని వదిలి వెళ్ళింది. నాయనమ్మ తాతయ్యకి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ సమీప బంధువైనటువంటి ఆ పాపకి పెదనాన్న అవుతాడు. ఆయనతో ఆ పాపకైతే ఆ రోజు స్నానం చేయించమని అడిగితే ఆయన ఆ పాపకైతే స్నానం చేయించారు. స్నానం చేయించిన తర్వాత ఆ పాప పైన లైంగిక దాడికైతే ఆయన పాల్పడ్డాడు. అయితే తల్లి మళ్ళీ పుట్టింటి నుంచి అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఘటన అయితే వెలుగులోకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పెద్దపూరిపాడులో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఆమె అయితే ఫిర్యాదు చేసింది. ఇట్లా సొంత పెదనానే తన బిడ్డ పైన లైంగిక దాడికి పాల్పడ్డాడని ఫిర్యాదు చేసిన నేపథ్యంలో పోలీసులు అయితే POCSO Act కింద అయితే కేసు అయితే నమోదు చేశారు. ప్రస్తుతం అయితే అతను పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఘటన ఏదైతే ఉందో ఇది అక్కడ ఉన్నటువంటి స్థానికులను అయితే ఒకంత మనోవేదనకి గురి చేసిందని చెప్పుకోవచ్చు. అభం శుభం తెలియని నాలుగేళ్ల పాప, ఆ పాపకు అసలు ఏం తెలుస్తుంది? అయినప్పటికీ కూడా అలాంటి పాపని పైన దాడి చేయటం అనేది, లైంగిక దాడి చేయటం అనేది సభ్య సమాజం అంతా కూడా సిగ్గుతో తలదించుకునే సంఘటననే మనం చెప్పాల్సి ఉంటుంది. అడపాదడపా మనం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఇలా చిన్నారుల పైన లైంగిక దాడులు అనేది పెరుగుతున్న సంఘటనలు రోజు రోజుకి కూడా పెరుగుతూనే ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా తగ్గుముఖం పడుతున్న దాఖలాలు కనిపించడం లేదు. కొన్ని వెలుగులోకి వస్తున్నాయి, కొన్ని మరుగున పడిపోతున్నాయి. సో కానీ ఇలా ఎవరైతే చిన్న పిల్లల్ని టార్గెట్ చేసుకుని లైంగిక దాడికి పాల్పడుతున్నారో వాళ్ళ పైన కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయాలని మహిళలంతా కూడా గొంతెత్తి కోరుకుంటూ ఉన్నారు. మరోసారి ఇలా లైంగిక దాడులు చేయాలంటేనే భయపడే విధంగా శిక్షలు విధించాలని కూడా మహిళా లోకం అంతా కూడా విజ్ఞప్తి చేస్తోంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.